మరి ఇంకెలా తీస్తాను? ఎవరు చూస్తున్నా? వెనక్కి నువ్వు చూస్తున్నావు, నువ్వు ఎలా వీడియో తీస్తున్నావు, నేను అలా ఫోటో తీస్తున్నాను. నువ్వు మామూలుగా తీయట్లేదు, మేము మామూలుగా తీయట్లేదు, అంటే గాల్లో తీస్తున్నాం.
అమరావతిలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. రాజధాని నిర్మాణ పనులను దగ్గరుండి పరిశీలిస్తున్నారు చంద్రబాబు. సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. రాజధాని నిర్మాణ పనులను దగ్గరుండి పరిశీలిస్తున్నారు చంద్రబాబు. అమరావతి రైతులతో మాట్లాడుతున్నారు చంద్రబాబు. ఆయనతో పాటు మంత్రులు నారాయణ కూడా ఉన్నారు.
సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. రాజధాని నిర్మాణ పనులను చంద్రబాబు దగ్గరుండి పరిశీలిస్తున్నారు. రైతులతో చంద్రబాబు మాట్లాడుతున్నారు. అమరావతి రైతులతో చంద్రబాబు మాట్లాడుతున్నారు. అదేవిధంగా చంద్రబాబుతో పాటు మంత్రులు నారాయణ ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ప్రారంభమైంది. రెండు రోజు రెండోసారి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఆయన పోలవరం ప్రాజెక్టు స్థితిగతులపైన పరిశీలించారు, క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఒకరోజు మొత్తం కూడా పోలవరంకు సంబంధించినటువంటి అంశాన్ని కేటాయించారు. అదేవిధంగా ఈసారి రెండోసారి రాజధానికి సంబంధించినటువంటి అంశం, దానిపైన ల్యాండ్స్ కు సంబంధించి భూముల కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా నిర్మాణాలు, భవనాల నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు, ఇప్పటివరకు నిర్మాణం జరిగినటువంటి తీరు, గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతవరకు ఎంతవరకు నిర్మాణం జరిగింది, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లు రాజధాని స్థితిగతులు ఎలా నీరుగారిపోయాయి, మూడు రాజధానుల పేరుతో పరిస్థితులను పూర్తిగా ఎలా దిగజార్చారు అనేటువంటి అంశాలను పరిశీలించడంతో పాటుగా ఇప్పటి వరకు పూర్తయినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అవసరమైనటువంటి నిధులు, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి కల్పనకు సంబంధించినటువంటి అంశాలను కూడా అధికారులతో చర్చించబోతున్నారు. ముందుగా క్షేత్రస్థాయిలో పర్యటన జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకి ఆయన మీడియాతో మాట్లాడతారు. పూర్తిగా పర్యటనకు సంబంధించినటువంటి అంశాలపైన, భవిష్యత్తుకు కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన చంద్రబాబు మీడియా సమావేశం ఉంటుంది. ఆ తర్వాత సిఆర్డీఏకి సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా మంత్రి నారాయణతో కలిసి ఆయన సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. ఈ రోజు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు కూడా అదే అంశం, రాజధానికి సంబంధించినటువంటి అంశం పైనే ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టబోతున్నారు. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని రాజధాని ప్రాంతంలో అధికార యంత్రాంగం భారీగా ఏర్పాట్లు చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన నేపథ్యంలో అధికారం మొత్తం అప్రమత్తమయ్యారు. సిఐడిఏకి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా చంద్రబాబు నాయుడు పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Lakshmi.
Right right Harish, thank you.
సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. రాజధాని నిర్మాణ పనులను చంద్రబాబు దగ్గరుండి పరిశీలిస్తున్నారు. మంత్రులు, జడ్జిల గృహ సముదాయాలను కూడా పరిశీలించనున్నారు. ప్రజావేదిక కూల్చివేతను తమ పాలనను ఆయన ప్రారంభించారు. రాజధాని నిర్మాణాలను నిలిపివేసి భవనాలను పడుగట్టారు. డెబ్బై ఎనభై శాతం నిర్మాణం పూర్తి చేసుకున్న భవనాలను సైతం వైసీపీ ప్రభుత్వం వదిలేసి మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చింది. ఈ పేరు చెబుతూ ఐదేళ్ల పాటు కాలయాపన చేసింది. గతంలో ప్రతిపక్ష నేతగా రాజధాని పర్యటనకు వెళ్తున్న చంద్రబాబును సైతం వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గురువారం నాడు రాజధాని ప్రాంతంలో పర్యటించి నిర్మాణాల స్థితిగతులను పరిశీలించనున్నారు. సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. అలాగే రాజధాని నిర్మాణ పనులను చంద్రబాబు పరిశీలించనున్నారు. మంత్రులు, జడ్జీల గృహ సముదాయాలను కూడా పరిశీలించనున్నారు చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజావేదిక కూల్చివేతతోనే జగన్ తమ పాలనను ప్రారంభించారు. రాజధాని నిర్మాణాలను నిలిపివేసి భవనాలను పడుపుపెట్టారు. డెబ్బై ఎనభై శాతం నిర్మాణం పూర్తి చేసుకున్న భవనాలను సైతం వైసీపీ ప్రభుత్వం వదిలేసి మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చింది. ఈ పేరు చెబుతూ ఐదేళ్ల పాటు కాలయాపన చేసింది. గతంలో ప్రతిపక్ష నేతగా రాజధాని పర్యటనకు వెళ్తున్న చంద్రబాబును సైతం వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గురువారం నాడు రాజధాని ప్రాంతంలో పర్యటించి నిర్మాణాల స్థితిగతులను పరిశీలించనున్నారు.
సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. అలాగే రాజధాని నిర్మాణ పనులను చంద్రబాబు పరిశీలించనున్నారు. మంత్రులు, జడ్జీల గృహ సముదాయాలను కూడా పరిశీలించనున్నారు సీఎం చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజావేదిక కూల్చివేతతోనే జగన్ తన పాలనను ప్రారంభించారు. డెబ్బై నుంచి ఇరవై శాతం నిర్మాణం పూర్తి చేసుకున్న భవనాలను సైతం వైసీపీ ప్రభుత్వం వదిలేసి మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చింది. ఈ పేరు చెబుతూ ఐదేళ్ల పాటు కాలయాపన చేసింది. గతంలో ప్రతిపక్ష నేతగా రాజధాని పర్యటనకు వెళ్తున్న చంద్రబాబును సైతం వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు.
Silent convoy ఆర్డర్లో ఉందా? సైలెంట్ ఆ convoy is order sir. Just passed B B one sir. Over sir. మీకు అర్థమైంది కదా, బస్సులు ఉన్నాయి రెండు మీడియా వాళ్ళ బస్సులు, అవి లాస్ట్లో పోవాలి. Silent received sir. Speed చూసుకుని convoy speed. Silent passed Apache, silent passed Apache.
సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. ఉండవల్లిలోని ప్రజావేదిక కూల్చిన ప్రాంతాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. అలాగే రాజధాని నిర్మాణ పనులను చంద్రబాబు పరిశీలించనున్నారు. మంత్రులు, జడ్జిల గృహ సముదాయాలను కూడా పరిశీలించనున్నారు సీఎం చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజావేదిక కూల్చివేతతోనే జగన్ తన పాలనను ప్రారంభించారు. డెబ్బై నుంచి ఎనభై శాతం నిర్మాణం పూర్తి చేసుకున్న భవనాలను సైతం వైసీపీ ప్రభుత్వం వదిలేసి మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చింది. ఈ పేరు చెబుతూ ఐదేళ్ల పాటు కాలయాపన చేసింది. గతంలో ప్రతిపక్ష నేతగా రాజధాని పర్యటనకు వెళ్తున్న చంద్రబాబును సైతం వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ఇక చంద్రబాబు అమరావతి పర్యటనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో చంద్రబాబు పర్యటన కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉదయం నుంచి ఆయన ప్రజావేదిక కూల్చివేత ప్రాంతం, అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి పర్యటన ఉద్దండరాయనపాలెం మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా ఎక్కడైతే ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి నీరు మట్టి సమర్పించారో, శిలాఫలకాన్ని ఆవిష్కరించారో అక్కడ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ పరిశీలిస్తారు. అక్కడ నమూనా రాజధానికి సంబంధించినటువంటి శిలాఫలకాలు కావచ్చు, అక్కడ ఏర్పాటు చేసినటువంటి డిజైన్ కావచ్చు, పగలగొట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది, వాటిని కూడా పరిశీలిస్తారు. ఆ తర్వాత అక్కడ నుంచి ఆయన రాజధాని భూములతో, రాజధాని రైతులతో కూడా సమావేశం జరుగుతుంది. ఆ సమావేశం తర్వాత ఆయన ఒంటి గంట రెండు గంటల మధ్యలో మీడియాతో మాట్లాడతారు. మీడియాతో మాట్లాడిన తర్వాత ఆయన సిఆర్డీఏకి సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో సమావేశం అవుతారు. రివ్యూ సమావేశం జరుగుతుంది. రివ్యూ సమావేశం తర్వాత ఆయన సచివాలయానికి వెళ్తారు. ఈ రోజు మొత్తం కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో రాజధానికి సంబంధించినటువంటి అంశాలు, రాజధాని అభివృద్ధికి సంబంధించి, రాజధాని భూములకు సంబంధించి, రాజధాని ప్రతిపాదనలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి నిధులు, అక్కడ నిర్మించాల్సినటువంటి భవనాలు, నిర్మి ఇప్పటికే నిర్మించినటువంటి భవనాలను వినియోగంలోకి తీసుకురావడం ఎలాగా, అద్దె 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 ప్రాతిపదికన ఉంటున్నటువంటి ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిశీలించి వాటిని తిరిగి ప్రభుత్వం నిర్మించినటువంటి భవనాలకు తీసుకురావడం ద్వారా కొంతవరకు ఆర్థికంగా కొంతవరకు భారాన్ని తగ్గించేటువంటి అంశం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశీలిస్తారు. భవిష్యత్తుకు సంబంధించి కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాల పై కూడా అధికారులతో చర్చించేటువంటి అవకాశం ఉంది. Varalakshmi.
Right right Harish, thank you.
సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటిస్తున్నారు. ప్రజావేదిక కూల్చిన ప్రాంతం నుంచే చంద్రబాబు పర్యటన ప్రారంభించారు. ఉండవల్లిలోని ప్రజావేదిక కూల్చిన ప్రాంతాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. అలాగే రాజధాని నిర్మాణ పనులను చంద్రబాబు పరిశీలించనున్నారు. మంత్రులు, జడ్జీల గృహ సముదాయాలను కూడా పరిశీలించనున్నారు చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజావేదిక కూల్చివేతతోనే జగన్ తన పాలనను ప్రారంభించారు. డెబ్బై నుంచి ఎనభై శాతం నిర్మాణం పూర్తి చేసుకున్న భవనాలను సైతం వైసీపీ ప్రభుత్వం వదిలేసి మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చింది. ఈ పేరు చెబుతూ ఐదేళ్ల పాటు కాలయాపన చేసింది. గతంలో ప్రతిపక్ష నేతగా రాజధాని పర్యటనకు వెళ్తున్న చంద్రబాబును సైతం వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు.
పికప్ చేసుకోండి సార్ మీడియా వెహికల్. వాళ్ళ దగ్గర లేదు, పోలీసులు వస్తారు, ముందుకు వస్తారు.
ज़्यादा वो खाना नहीं, मीडिया వెహికల్ ఆగే वो వెహికల్ बहुत मुश्किल।
Entering clear access road.
Hello
Convoy is order sir, over.
hello.